ఫ్యామిలీ పెడుతున్నాము అంటూ bed, fridge, sofa, dining table ఇవన్నీ మా నాన్నతో తీపించుకొని తీసుకెళ్ళింది. మా అత్తయ్య బాధ్యత అయిపోయింది కదా, అప్పుడు స్టార్ట్ చేసింది మా నానమ్మ నాన్నకి పెళ్లి సంబంధాలు చూడడం. ఆల్మోస్ట్ 6-7 మ్యాచెస్ చూసారంట. మా నాన్నకి అమ్మాయి నచ్చినా కూడా నానమ్మకు మాత్రం అమ్మాయికి అన్న కానీ తమ్ముడు కానీ లేకపోవడమో ఆస్తి లేకపోవడమో ఉండేసరికి క్యాన్సిల్ చేసేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే మా నానమ్మ మనుషుల కంటే కూడా ఫస్ట్ మనీకే వాల్యూ ఇస్తుంది. లాస్ట్ కి మా అమ్మ సంబంధం వచ్చింది. తనకి అన్న ఉన్నాడు, ఆస్తి కూడా ఉంది. అందుకని మా నాన్నమ్మ ఒప్పుకుంది ఆ మ్యాచ్ కి. అప్పుడు స్టార్ట్ అయిందంట అసలు సిసలైన కథ ఇంట్లో. బేసిక్ గా కొంతమంది అత్త వాళ్ళకి ఏమవుతుందంటే ఇంటికి కోడలు రాగానే ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తది. ఇంకొంతమంది అత్తలకి ఈ అమ్మాయి కూడా ఒక కూతురు లాంటిదే కదా, కష్టపడడం ఎందుకు అనుకొని తనకి సపోర్ట్ గా ఉంటది. మా నానమ్మ మాత్రం ఫస్ట్ టైప్, ఇంటికి కోడలు రావడం ఆలస్యము, ఏదో పని మనిషి ఇంటికి వచ్చినట్లు ఊడవమని చెప్పి చీపురు చేతికి ఇవ్వడము, బెడ్షీట్స్ బ్లాంకెట్స్ కావాలని 2 డేస్కి ఒకసారి వాష్ చేయమనడం అంట, లేనిపోయిన పనులు కల్పించుకొని మరీ చెప్పేదంట మా అమ్మకి. అదే మా మేనత్త ఇంటికి వస్తే తనతో ఒక్క పని కూడా చేయనివ్వదు, బెడ్కి అతుక్కుపోతుందామి. ఇవన్నీ చూసారు చూసారు మా నాన్న ఒకరోజు తట్టుకోలేక అడిగేశారు.